వందనాలు. పరిశుద్ధుడ పరిశుద్ధుడ పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకమైన పరలోకపు తండ్రి, నీకే వందనాలు ప్రభా, నీకే స్తుతి స్తోత్రం నాయన. నా ప్రభా, ఈ సమయంలో నా తండ్రి నీ సన్నిధిలో కూడి నా తండ్రి ప్రార్థిస్తుండగా నా తండ్రి చక్కటి జవాబు ఇచ్చమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు. నాకు ఇచ్చిన విన్నపము ప్రార్థన నాయన నీ పాదాలు చెంత పెడుతున్నాను ప్రభా. నా తండ్రి నాయన ఈ ఉదయకాల ప్రార్థనలో నా తండ్రి నాయన అయా నీ సన్నిధిలో కూడి ఏదైతే అడుగుతున్నాను నా తండ్రి జవాబు ఇచ్చే దేవుడు నా తండ్రి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఓ సన్నగారు నా తండ్రి ఎంతో నా తండ్రి నెల్లూరు జిల్లాలో నా తండ్రి ఎంతో నా తండ్రి నీ సేవలో నాయన ఆయన వాడుకొని నా తండ్రి నాయన ప్రభా నీ సేవ నా తండ్రి ముందుకు తెచ్చిన బిడ్డను జ్ఞాపకం చేసుకున్న నాయన. నాయన వాళ్ళకి ఇచ్చిన నాయన కుటుంబీకులు నా తండ్రి ఎంతో మంది ఉన్నారు ప్రభా నా తండ్రి తెలియదు నాయన. అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ సేవలో వాడుకునే కృపను ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి నాయన. అయా ఎవరైతే నా తండ్రి నాయన వాళ్ళని నాయన నాయన దైవ సేవకుడు నా తండ్రి దైవ సేవకుల్ని నాయన ఎన్నుకున్నాడో నా తండ్రి నాయన అయ్యా గుడారాల పండుగలో నా తండ్రి నాయన ఎంతో మంది నాయన సంవత్సరాల క్రితం నా తండ్రి ప్రతి సంవత్సరం నా తండ్రి నాయన నీ సన్నిధిలో నా తండ్రి నాయన వాళ్ళు నా తండ్రి ఎంతగానో నాయన నీ వాక్యం బోధిస్తుండగా నా తండ్రి నాయన ఆ దైవ సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన ప్రభా. అక్కడికి వచ్చిన నాయన గుడార పండుగకు వచ్చిన ఎంతో మంది నా తండ్రి నాయన వేల కోట్ల మంది నా తండ్రి అటు బిడ్డలందరినీ దీవించినందుకు నీకు వందనాలు స్తుతి స్తోత్రం నాయన. నువ్వు నాయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన. నాయన నీ కృప నా తండ్రి ఆకాశము కంటే ఎత్తైనది నా తండ్రి నాయన. ఎవరినైతే నా తండ్రి నువ్వు వెనుకొని బహుగా దీవిస్తావో నా తండ్రి అభివృద్ధి పరిచే తండ్రి నాయన నీకు వందనాలు. నీకు మించిన దేవుడు ఎవరు లేరు నాయన ప్రభా. సర్వస్వం ఎరిగిన దేవుడు నా తండ్రి నాయన ప్రభా. నీకే వందనాలు నాయన, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తూ నా తండ్రి నాయన. ఆ గుడారాల పండుగలో నా తండ్రి ఏనా నీ దైవ సేవకులందరినీ నాయన వాళ్ళ కుటుంబీకులు నా తండ్రి నాయన ప్రేమించి నాయన అత్యధిగా దీవించినందుకు నీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తూ నా తండ్రి నాయన ప్రభ నాయన. ఇంకా నా తండ్రి నాయన ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డను నాయన ఆశీర్వదించి స్థిరపరిచి బలపరిచి నాయన సాయంత్రం వరకు నా తండ్రి నీ కాపుదలతో నాయన నీ దీవెనలు నాయన మేము మమ్మల్ని కుమ్మరించి నా తండ్రి నీ దీవెనల ప్రకారం మమ్మల్ని చేర్చుకొని నాయన మేము ఎక్కడెక్కడికి నాయన పనులకు వెళ్తున్నాము నాయన, ఎక్కడెక్కడికి నా తండ్రి నాయన మేము నాయన ఉద్యోగాలకు వెళ్తున్నారు, చదువులకు వెళ్తున్నారు నాయన, క్షేమంగా నాయన సాయంత్రం వరకు నాయన నీ కాపుదల దయచేసి నీ సన్నిధికి నీ గృహానికి నడిపించినందుకు నీకు వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తూ నా తండ్రి. చేరుకూడిచ్చిన ప్రతి ఒక్క బిడ్డన నాయన పేరు పేరు నాయన దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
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 అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. మహాకనికరము కలిగిన మా పరమ తండ్రి, మహోన్నతుడా, మీ పరిశుద్ధమైన నామను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ గూగుల్ మీట్ ద్వారా మీ నామాన్ని స్తుతించడానికి, మీ నామాన్ని కనపరచడానికి, మీ పరిశుద్ధమైన, మీ శ్రేష్టమైన, మీ అమూల్యమైన మాటలను వినడానికి, మీ నామములో విజ్ఞాపనం చేయడానికి దేవా మీరు ప్రేమించి మీరు మాకు అనుగ్రహం చేసిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా నాకు ఇవ్వబడిన ప్రార్థనా అంశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. నాయన మా దేశంలో ఉంటున్న హిమాచల్ నాయన రాష్ట్ర రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ రాష్ట్రాన్ని దర్శించండి, ఆ రాష్ట్రాన్ని దీవించండి, ఆ రాష్ట్రంలో నాయన ఉంటున్న ప్రతి ఒక్కొక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్రంలో ఉంటున్న జిల్లాలను, మండలాలను, గ్రామాలని ప్రతి ఒక్క ఒక్కొక్కరిని దర్శించి మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయన నీ బిడ్డలు నాయన సుఖేంద్ర సింగ్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసుని బలపరచండి, మీ జ్ఞానం చేత నింపండి, ప్రజలకు నాయన మంచి పరిపాలన అందించేవారుగా దాసుని బలపరచండి, వారి క్యాబినెట్ బృందాన్ని దీవించి మీ కృపలో నడిపించుకొని ప్రార్థిస్తున్నాం దేవా. ఆ రాష్ట్రంలో రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ నామాన్ని గుర్తెరిగే బిడ్డలుగా, మీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా వారిని ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ఆత్మీయ నేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. నాయన రక్షణ సువార్త ఇంకా ఎంతమందికి అయితే అందలేదో వారందరికీ మీ నామంలో రక్షణ సువార్తని అనుగ్రహింపు చేయమని ప్రార్థిస్తున్నాం, అందించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. మీ లేఖన భాగంలో మీరు మాట్లాడుతున్నారు, అంతటా అందరూ మారు మనసు పొందాలని మీ లేఖన భాగంలో మీరు మాట్లాడుతున్నారు. ఏ ఒక్కరు నశించకుండా నాయనా ప్రభు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మీరు చేసిన త్యాగము కొరకు మీకు వందనాలు తండ్రి. ఆ త్యాగాన్ని ప్రతి ఒక్కొక్కరు గుర్తెరిగి ప్రభా మీ నామంలో రక్షింపబడి మీ నామానికి మహిమ తెచ్చి బిడ్డలుగా, మీ నిత్య రాజ్యానికి వారసత్వాన్ని సంపాదించుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కొక్కరిని ఆయత్తపరచుకొని ప్రార్థిస్తున్నాం. ఆ రాష్ట్రము చుట్టూ మీకు కంచి వేయండి దేవా. మీ కృపారెక్కలు చెడును నడిపించండి, సహాయం చేయండి. ఆ రాష్ట్రంలో రక్షణ పొందుకున్న బిడ్డల కొరకు మీకు వందనాలు తండ్రి. వారు పొందుకున్న రక్షణను దినదినము కాపాడుకొనుచు దేవా మీ రాకడ కొరకు సిద్ధపడే బిడ్డలుగా, మీ రాకడలు ఎత్తబడే బిడ్డలుగా ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం. మీ మెండైన దేవుని చేత, మీ మెండైన ఆశీర్వాదముల చేత బలపరచమని, సహాయం చేయమని, ప్రతి సాతన కార్యాలను లయపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అంధకార క్రియలు లయపరచండి దేవా. రాక్ష ఆ రాష్ట్రాన్ని దర్శించిన ప్రభా, ఆ రాష్ట్రంలో నీ రక్షణ సువార్త ప్రతి ఒక్కొక్కరికి అందాల దేవా. నాయన ప్రతి ఒక్కొక్కరికి అందేటట్లుగా నాయన మీ సహాయమును అనుగ్రహం చేసి మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో ఈ మనవులు అడిగి వేడుకుని పొందుకునిచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి, జీవం కలిగిన మా యేసయ్య, నీ కొందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ప్రభా ఇదిగో నాయనా నాకును మీరు సమయాన్ని ఇచ్చిన దేవుడవు, నీ కొందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ప్రభా ఇదిగో నాయన అన్వేష గురించి ప్రార్థన చేస్తున్నాను, కృప చూపండి, దయ చూపండి. అయా కాకినాడకు వెళ్తున్నాడు ప్రభా, అయా ప్రయాణంలో ఉంటూ ఉన్నాడు అని చెప్పి అంటున్నాడు ప్రభా. ఆ యొక్క వర్క్ నా తండ్రి ఏమై ఉన్నదో ప్రభా, అయా కరెంటు విషయం, కరెంటు పని ప్రభా, ఇదిగో నా తండ్రి నీ కుమారుడు చేస్తూ ఉండగా మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అక్కడ నాయన ప్రతి విషయంలో నీ కుమారుడికి సదాకాలం మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. నువ్వు తోడుగా ఉండే దేవుడు అని నేను నమ్ముచున్నాను ప్రభా. కృప చూపండి, దయ చూపండి. ఇదిగో ప్రభా ఈ దినాన్ని ప్రభా అయా నీ బిడ్డకు అనుగ్రహించిన దేవుడు నీవే గనుక నాయన ప్రభా, అయా అక్కడ తల్లిదండ్రులు ప్రభా మరి నాయన ఆ బిడ్డ నిమిత్తం ఎటువంటి దిగులు చెంత ఉండకుండగా ప్రభా మీరు సహాయం చేయమని, భయపడకుండానట్లుగా కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా అయా రేపటి దినమున నాయన ప్రభా ఇదిగో నాయన ఫేర్సల్లో జరుగుతున్న ఉపవాస ప్రార్థనను ప్రభా నీకు అప్పగిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. అయా నీ ప్రజలను, నీ మందను, నీ స్వాస్థ్యమును ప్రభా సదాకాలం ఆ బిడ్డల్ని నాయన మీరు నడిపించమని, వారి ప్రయాణాల్లో ప్రభా మీరు నాయన తోడుగా ఉండి నా తండ్రి ప్రభా అక్కడ జరుగుతున్న ఉపవాస ప్రార్థన ప్రభా అయా నాయన ప్రభా వచ్చున్న బిడ్డలకు నాయన ఆశీర్వాదకరంగాను, అయా నడిపిస్తున్న బిడ్డలకు నాయన దీవెనకరంగాను, నీకు మహిమకరంగాను జరిగించుకొని మరి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన అయా మీరు తీసుకురండి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ప్రభా అయా మీరు నమ్మదగిన దేవుడు ప్రభా, నీ మందను నాయన ఏ రీతికైనా మీరు తీసుకొస్తున్న దేవుడు, నీకు స్తోత్రాలు. వారి ప్రయాణాల తోడుగా ఉండండి ప్రభా, నీ కార్యములు జరిగించండి. అక్కడ నాయన నడిపిస్తున్న బిడ్డలను ప్రభా, పాటలు పాడుచున్న బిడ్డలను ప్రభా, ఆ వాక్యం బోధిస్తున్న బిడ్డలను ప్రభా మీరు నిత్యము ప్రతి నిత్యము మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా నాయన బాబా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, ప్రయాణంలో తోడుగా ఉండండి ఆయన. పేదవారికి ఎదవరాలకు ప్రభా సహాయం చేస్తూ ఉండగా ఆయన కార్యం జరిగించి నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా బాబు భాస్కర్ అంకుల్ని కూడా ప్రభా నీ బలమైన శ్రేష్టమైన నామానికి అప్పగిస్తున్నాను. వారి కుటుంబంలో సమాధానం, నెమ్మది ప్రభా, వారికి ఆయుష్ను ఆరోగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తూ వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నా. ఈ దినమంతయు నాయన నీ యొక్క విశేషమైన కృపా సన్నిధి సావాసం క్షేమమును అభివృద్ధిను నాకును మాకును మా అందరికును కలుగు చేయమని తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో ప్రార్థించి స్తుతించి అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
Amen.
ఆమేన్.
Amen.
ఆమేన్.
ఆశీర్వాదం తీసుకుందాం. తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడు మనందరికీ కాపరిగా ఉన్న యేసు క్రీస్తు వారి యొక్క కృపయు సన్నిధి సావాసము సకల పరిశుద్ధులకును ఈ దినమున గూగుల్ మీట్లో పాలు పంపున బిడ్డ బిడ్డలకును మరి పొందలేకున్న బిడ్డలకును కూడా మరి నీ సన్నిధిని కాపుదల భద్రత మాకందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.
Amen. Amen.
ఆమేన్.
ఆమేన్.